దీని అమ్మ జీవితం, అరగంట నుంచి చూస్తున్నాను పానీపూరి తిందామని. జనం చూడండి ఎట్టున్నారు, బండికాడ చచ్చిపోతున్నారు. అసలు ఎంతమంది ఉన్నారు అలా. ఒక గంట ఔటింగ్ ఇచ్చారంట పానీపూరి తిందామని చెప్పి. దీని అమ్మ జీవితం, గంట నుంచి ఉన్నాను, అసలు ఏం పని కావట్లా. ఏడ పునుగులన్నా తిందామని చెప్పి ఆగాను, ఏడా అంతే ఉన్నారు. దీని అమ్మ జీవితం, ఈ పానీపూరి బండి కాడ మరీ ఘోరం. బాబా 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 నిండిపోయారు పానీపూరి బండి. ఔటింగ్, కాలేజీ పిల్లలు ఉంటారు కదా లేడీస్, వాళ్ళకి ఔటింగ్ ఇచ్చారు. పానీపూరి తిందామంటే నిండిపోయారు ఆడికాడ. ఏడ పునుగులన్నా తిందాం అనుకున్నా, ఏడా నిండిపోయారు. సైడు సైడ్ కూడా నిండిపోయారు బాగా. అసలు క్లారిటీ మటుకు మామూలు. నేనైతే ఇంటికి వెళ్తున్నాను. వీడియో తీసేది వాళ్ళు కానీ చూస్తే మనల్ని తంతారు పడేసి కుక్కను కొట్టినట్టు. అయినా తప్పేం చేయట్లేదులే, వాళ్ళ మొహాలు అయితే పడట్లేదులే. మామూలుగా చూడండి జనం చూడండి, ఇంకా ఎక్కువ అవుతున్నారు కానీ పానీపూరి బండి కాడ తగ్గట్లేదు. అమ్మ జీవితం చూడండి, కనీసం ఒక 30 మంది ఉంటారు. కాలేజీ పిల్లలకు ఔటింగ్ ఇచ్చారు, నిండిపోయింది ఆడ. చిన్నగా ఇంకా ఇంటికెళ్ళి పునుగులు వేసుకున్నాను, పునుగులను పానీపూరి వేసుకుని తింటామే. చూడండి ఆ క్రౌడ్ ఇంకా ఎక్కువ అవుతుంది పానీపూరి బండి కాడ. ఇలా పానీపూరి వాడు చచ్చిపోతాడు వేయలేక వాళ్ళకి. అసలు చూడండి ఎట్టుందో దీని అమ్మ జీవితం, మామూలు లేదు. పిచ్చెక్కిస్తున్నారు జనాలు. ఔటింగ్ ఇచ్చారు పిల్లలందరికీ. ఇంకా ఏమన్నా కానీ ఉంటేనా ఎగబడి ఎగబడి తినొచ్చు హాయిగా, మామూలుగా ఉండు. రా వానరా, పోయేది పునుగులు బండి అబ్బాయి వానరు. ఈ బండి కాడ సరుకు మొత్తం అయిపోయింది, ఏం లేదు వ్యవహారం. పానీపూరి బండి కాడ అయితే ఇంకా నిండిపోతున్నారు. దీని అమ్మ జీవితం, ఆ పిచ్చెక్కుతుంది. ఔటింగ్ కాబట్టి వచ్చారు వీళ్ళందరూ బయటికి, లేకపోతే అసలు మనం వ్యాపారం చేస్తే ఈగలు ముసురుతాయి కదా, అట్టా ఈదుకోవాలి. ఇలా దయ వల్ల ఇవాళ అందరు గిరాకీలు ఉన్నాయన్నమాట. Thanks అక్క చెల్లి, thanks. ఔటింగ్ వల్ల బేరాలు బాగున్నాయి.